Hi friends, cooking with Umadevi ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఈరోజు నువ్వులు పెసరపప్పు కలిపి బొంబాయి రవ్వతో క్రిస్పీ క్రంచీగా చెక్కలు ఎలా చేయాలో చూద్దామా. ఈ టేస్టీ చెక్కలు చేయటానికి మిక్సీ జార్ తీసుకుని అందులో 2 కప్పులు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఈ బొంబాయి రవ్వని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ అయిన రవ్వని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే జార్లో తొక్క తీసి ముక్కలు చేసి పెట్టుకున్న అల్లం మరియు పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఆ తరువాత 1 టీ స్పూన్ జీలకర్ర వేసి కడిగి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 కప్పు పెసరపప్పును తీసుకొని కడిగి 5 గంటలు నానబెట్టి వేసుకోవాలి. ఈ మొత్తం గ్రైండ్ చేసే ముందు ఇందులో సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సరిపడా సాల్ట్ వేసిన తర్వాత ఈ మొత్తాన్ని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న బొంబాయి రవ్వలో హాఫ్ కప్ నువ్వులు వేసుకోవాలి. ఇప్పుడు ఈ నువ్వులు పిండిలో కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. నువ్వులు కలిపిన బొంబాయి రవ్వ పిండిలో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పెసరపప్పు ముద్దని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలిసిపోయేలాగా కలపాలి. ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇంకా కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ పిండిని కలుపుతూ ప్యారలల్గా మనం 1 కప్పు వేడి నీళ్ళు స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇందులో ఇప్పుడు వేడి నీళ్ళను పోసుకోవాలి. తరువాత ఒక క్లాత్ కప్పి అరగంట పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల రవ్వ నీళ్ళల్లో చక్కగా నానుతుంది. మనకి చెక్కలు చేయటానికి అనుకువగా పిండి రెడీ అవుతుంది. అరగంట తర్వాత తడి క్లాత్ తీసేసి పిండిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో నెయ్యి కానీ బటర్ కానీ వెన్న కానీ వేసుకోవాలి. మీ దగ్గర వెన్న ఉంటే వెన్న వేసుకోండి, లేకపోతే బటర్ కానీ నెయ్యిని కానీ కరిగించి వేసుకోండి. నెయ్యి వేసిన తర్వాత పిండిని రోటి పిండిలాగా బాగా కలుపుకోవాలి.
నెయ్యి కలిపి మర్దన చేసిన పిండిలో మనం ఇప్పుడు ఒక కప్పు రైస్ పౌడర్ వేస్తున్నాం. ఈ బియ్య పిండి కూడా కలిసిపోయిందాక పిండిని బాగా కలపాలి. ఫైనల్గా మనకి పిండి కలిపితే ఈ విధంగా రెడీ అవుతుంది. దీని మీద తడి క్లాత్ కప్పి పెట్టుకోవాలి. తడి క్లాత్ కప్పడం వల్ల పిండి మాయిశ్చర్తో నిండి ఉంటుంది. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని స్పూన్తో తీసుకుని ఉండలు చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల చెక్కలన్నీ సేమ్ సైజులో వస్తాయి. ఇలా మొత్తం పిండిని మనం సేమ్ సైజులో ఉండలు చేసి పెట్టుకోవాలి. తర్వాత దాని మీద తడి క్లాత్ కప్పుకోవాలి. ఇలా చేయటం వల్ల కంటిన్యూస్గా మనం చెక్కల్ని చకచక చేసేసుకోవచ్చు. నేను ఒకదాని మీద ఒకటి రెండు క్లాత్లు వేసానండి, మాయిశ్చర్ రీటెన్షన్ ఉంటుందని. తర్వాత మనం ఒక స్టీల్ డబ్బాని తీసుకుని దానికి పాలిథిన్ వేసి రబ్బర్ బ్యాండ్ వేశారంటే మనం దాంతో ఈజీగా చెక్కలు చేసుకోవచ్చు. మీరు వీటిని మరీ పల్చగా వత్తక్కర్లేదు, ఒకసారి ప్రెస్ చేశారంటే చాలు. ఇలా చెక్కలను వత్తేసుకొని బాండీలో నూనె పోసి కాగిన తర్వాత అందులో వేసుకోవాలి. ఇలాంటి వెడల్పు బాండీలో మనం చెక్కలు చేసినట్టయితే ఒకేసారి ఎక్కువ క్వాంటిటీ తయారు చేసుకోవచ్చు. నూనెకి సరిపడా చెక్కలు వేసుకున్నాం కదా, ఇప్పుడు గెరిటతో వీటిని తిప్పుకోవాలి. ఇలా తిప్పటం వల్ల ఒకదానికొకటి అతుక్కోకుండా సపరేట్ అయిపోతుంది. ఈ చెక్కలు ఒకవైపు కాలిన తర్వాత మనం రెండో వైపుకి తిప్పుకోవాలి. మీరు డబుల్ ఫ్రై చేశారంటే చెక్కల్ని చాలా క్రిస్పీ క్రంచీగా తయారవుతాయి. డబుల్ ఫ్రై ఎలా చేసుకోవాలో నేను జీడిపప్పు పకోడీలో చెప్పాను. ఆ వీడియోని డిస్క్రిప్షన్లో పెడతాను, కావాలంటే చూడండి. ఈ చెక్కలు కాలిన తర్వాత మనం స్ట్రైనర్లోకి తీసుకుని టిష్యూ పేపర్లో పరుచుకోవాలి. దాంతో నూనె మొత్తం పీల్చుకుంటాం. నేను ఇలా తయారైన చెక్కల్లో చాట్ మసాలా మరియు కారం కలిపి దీని మీద చల్లుతున్నాను. మీరు ఇలా పైన చల్లొద్దు అనుకుంటే పిండిలోనే కారం కలుపుకోండి, సరిపడా ఉప్పు కూడా అప్పుడే వేసేసుకోండి. ఇప్పుడు ఈ చాట్ మసాలా చెక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఆరిన తర్వాత బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో క్రిస్పీ క్రంచీగా ఉండే పెసరపప్పు రవ్వ చెక్కలు రెడీ. ఇవి మీకు చాలా రోజులు స్టోర్ ఉంటాయి. Thank you for watching my video.